శిరివెళ్ల మండల కేంద్రంలో డెంగ్యూ మలేరియా వ్యతిరేక మాసోత్సవ సందర్భంగా స్థానిక ఆదర్శ పాఠశాలలో పిల్లలకు అవగాహన ర్యాలీ కార్యక్రమాలను మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ ఇస్రాత్ బేగం అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా అధికారి వి.కామేశ్వర రావు పాల్గొని సీజనల్ వ్యాధుల పట్ల విద్యార్థులంతా అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని పలు జాగ్రత్తలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా ప్రజలకు సోకకుండా అవగాహన మరియు అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ముఖ్యంగా పరిసర ప్రాంతాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా మన చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలన్నారు. దోమలు వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ అధికారి వెంకటేశ్వరరెడ్డి, స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి Mukesh, community health officer Rammohan Reddy, A N M, ASHA కార్యకర్తలు, విద్యార్థి విద్యార్థులు, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కేంద్రానికి ఇచ్చేసి ఆ మెడికల్ ఆఫీసర్ గారు, ఆ సిహెచ్ఓ గారితో కలిసి ఈ మోడల్ స్కూల్కి వచ్చి ఆ విద్యార్థిని విద్యార్థులకు యాంటీ డెంగ్యూ మంత్ అంటే డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవంలో సందర్భంగా వాళ్ళకి డెంగ్యూ వ్యాధి ఏ ఏ రకంగా వస్తుంది, డెంగ్యూ వ్యాధి రాకుండా ఏం చేయాలా, వచ్చిన తర్వాత చేయవలసినవి ఏంటి అనే విషయాలని వాళ్ళకి అవగాహన కల్పించి ఆ పిల్లల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకి ఆ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉండే వాళ్ళ చుట్టాలకు కానీ లేకపోతే పక్కింటి వాళ్ళకి కానీ చెప్పి ఈ డెంగ్యూ వ్యాధి రాకుండా తగిన జాగ్రత్తలు వాళ్ళ ద్వారా వెళ్తే ప్రజల్లోకి వాళ్ళ వాళ్ళ వంతు వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రిన్సిపల్ గారు కూడా ఎంతో సహకరించి చెప్పిన వెంటనే పిల్లలందరినీ అసెంబ్లీ చేసి చెప్పండి సార్, ఇది చెప్పడం చాలా మంచిది, డెంగ్యూ మలేరియా అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి అవి రాకుండా ఉండ ఉండాలంటే ప్రజల్లో ముందు అవగాహన కలగాల, కాబట్టి మీరు చెప్పండి అని చెప్పేసి ఆవిడ కూడా మంచి హృదయంతో ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి అవకాశం కల్పించారు. అవకాశం కల్పించిన ఆవిడకి కూడా నా ధన్యవాదాలండి. మెయిన్ డెంగ్యూ ఏ రకంగా వస్తుందంటే దోమకాటు వల్ల వస్తుందండి. ఈ దోమ కూడా పగలే కుడుతుంది. ఈ ఈ దోమని ఈడిస్ ఈజిప్టై అని అంటారు, అలాగే టైగర్ దోమని కూడా అంటారు. ఇటువంటి దోమలు మనకి ఇంటి పక్కల, ఇంటి చుట్టుపక్కల, ఇంటి ఆవరణలోనే ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ దూరం ఎగరలేవు. అందుకనే మోకాళ్ళ కింద నుంచి కానీ మో చేతుల కింద కానీ దోమ కుడతారు. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరు కూడా పర్సనల్ ప్రొటెక్షన్ అంటే full hands, full full pant, full full పూర్తిగా బాడీ కవర్ అయ్యేలా బట్టలు వేసుకుంటే కూడా మనం ఈ వ్యాధి రాకుండా ఒక రకంగా అరికట్టవచ్చు. అదేవిధంగా ఈ డెంగ్యూ వ్యాధి లక్షణాలు ఏ రకంగా ఉంటాయంటే అకస్మాత్తుగా జ్వరం రావడం, కండరాల నొప్పి, కీళ్ళ నొప్పులు, వాంతులతో ఇది ప్రారంభమవుతుంది. ఇలా ప్రారంభమైన వెంటనే మనం డెంగ్యూ అని గుర్తించుకుని ఇమీడియట్గా మనం దీనికి ఈ డెంగ్యూకి మనకి వైద్యం లేదు కాబట్టి దీన్ని రెస్ట్ తీసుకుంటే సరిపోదు. రెస్ట్ ఫ్లూయిడ్స్ తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది. కానీ దీంట్లో మూడు రకాలు ఉంటాయండి: డెంగ్యూ జ్వరం, dengue haemorrhagic, dengue shock syndrome. Dengue జ్వరం అనేది ఆటోమేటిక్గా వచ్చిన తర్వాత ఐదారు రోజులు తగ్గిపోతుంది. డెంగ్యూ హెమరేజిక్ జ్వరం అన్నది ఒంటి మీద దద్దుర్లు వచ్చి ఈ పంటి చిగుళ్ళలోంచి బ్లడ్ కారడం ఇది జరిగిందంటే దాన్ని డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అంటారు. అది ప్రమాదకరం. అదేవిధంగా డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటే ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోతుంది, లోపల పేగుల్లో కూడా రక్తస్రావం అవుతుంది, తెలియదు పైకి. అది మోషన్ ద్వారా కానీ లేకపోతే ముక్కు ద్వారా కానీ చెవుల ద్వారా కూడా బ్లడ్ అవుతుంది. ఈ రెండు రకాలు కూడా ప్రమాదకరం. ఈ రెండు రకాలుగా వచ్చినప్పుడే మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ప్లేట్లెట్స్ ఎక్కించుకుంటే కనుక మనకి ఈ వ్యాధి క్యూర్ అవుతుంది. కానీ అదే రకంగా వచ్చిన తర్వాత వైద్యం తీసుకుంటే కంటే రాకుండా ఏం చేయాలి? రాకుండా ఏం చేయాలా? ఇంటి ఇంటి చుట్టుపక్కల కానీ ఇంటి లోపల కానీ నీరు నిలవకుండా, వారం రోజుల కంటే నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండకుండా, అంటే ఏంటి, మన ఫ్రిడ్జ్లో ఉంటారు, మన ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ ఒక ట్రే ఉంటుంది, ఆ ట్రేలో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ వారానికి ఒకసారి క్లీన్ చేసుకోకపోతే దాంట్లో ఈ దోమ వెళ్ళి గుడ్లు పెడతారు. ఈ గుడ్లు పెట్టడం వల్ల ఆ గుడ్లు పెరిగి అది డెంగ్యూ దోమకి తయారవుతుంది. అది డెంగ్యూ ఉన్న వ్యక్తిని కుడితే మళ్ళీ కుట్టి మళ్ళీ ఇంకో ఆరోగ్యవంతమైన వ్యక్తిని కుడితే అతనికి డెంగ్యూ జ్వరం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ డెంగ్యూ జ్వరం అనేది మనకు మనం తెచ్చుకుంటున్నాం కానీ బయట నుంచి ఎక్కడి నుంచి రావట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నీటి వనరులు వారానికి ఒకసారి పారబోసి మళ్ళీ కడిగి ఎండబెట్టి మళ్ళీ నీళ్లు పట్టుకుని, ఒకవేళ నీరు నిలవ పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక ఖచ్చితంగా ప్రతి గచ్చు మీద కానీ ప్రతి డ్రమ్ము మీద కానీ మూత పెట్టుకుని ఈ దోమలు దాంట్లోకి వెళ్ళి గుడ్లు పెట్టకుండా చేసుకుంటే మనకి డెంగ్యూ రాదు. ఈ చేయి ఈ చేయవలసిన పనులు ఇవండి. ఈ రకంగా చేస్తే ప్లస్ ఇంకొకటి, మన ఇంటి చుట్టుపక్కల బంతి పువ్వులు కానీ బంతి పువ్వు చెట్లు కానీ పుదీనా మొక్కలు కానీ పెంచితే దోమలకు వాటికి పడదు. కాబట్టి దోమలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఈ బంతి పువ్వు మొక్కలు కానీ పుదీనా మొక్కలు కానీ ఇంటి ఆవరణలో పెంచుకుంటే ఈ దోమలు రాకుండా ఉంటాయి. అది మనం చేయకుండా పనులు ఏంటంటే, ఇంట్లో ప్లాస్టిక్ బకెట్లు అవి పగిలిపోయి ఉంటాయి, అవి పాడేయడం ఎందుకని చెప్పేసి ఈ సన్షేడ్ మీద ఎక్కడ వేస్తుంటాం, అది వర్షం నీళ్ళు పడుతుంది, దాంట్లో పడి దాంట్లో గుడ్లు పెడతాయి. అలా చేయకుండా ఈ టెంకాయ చిప్పలు కానీ ఇలా ప్లాస్టిక్ బకెట్లు కానీ ఇవన్నీ ఏమన్నా ఉంటాయి కనుక ఇమీడియట్గా వాటిని డిస్పోజ్ చేయాలని తెప్పించి ఇంట్లో దాచుకుని పెట్టుకుంటే ఇంటి బయట పారేస్తే దాంట్లో వర్షం నీరు పడుతుంది, వర్షం నీళ్ళు పడితే దాంట్లో దోమ గుడ్లు పెడుతుంది. ఈ డెంగ్యూ దోమలు మంచినీటిలోనే గుడ్లు పెడతాయి. మన ఇంటి ఎదురుగుంటా పారే మురికి కాలువలో గట్రా గుడ్లు పెట్టదు. ఇది ఫ్రెష్ వాటర్ బ్రీడర్ అని అందుకే పేరు. ఇది ఒక పారాసైట్. ఈ ఈ వైరస్ మనకి వైరస్ సోకిన వ్యక్తిని కుట్టి ఇంకొక వ్యక్తిని కుడితేనే ఈ వ్యాధి వస్తుంది. పడకుండా మీ ఆరోగ్యాన్ని మీరు రక్షించుకుంటారని కోరుకుంటూ ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you.